మాట్లాడారు. విద్యార్థి ఉద్యమాలు తగ్గాయని, పోరాటాలు తగ్గాయని. ఎందుకు తగ్గుతున్నాయనంటే ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఈరోజు తల్లిదండ్రులు తమ పిల్లల్ని చదువు తప్ప, ఉద్యోగం, కెరీర్ తప్ప ఇంకొక ఆలోచన లేకుండా చేస్తున్న పరిస్థితి కూడా సమాజంలో ఉంది. ఎందుకంటే ఇంటర్మీడియట్ అయిపోయే ముందే స్కూల్ ఏది ఎంచుకోవాలి, అందులో ఇంగ్లీష్ మీడియం ఉండాలన్నా, సిబిఎస్ఈ ఉండాలన్నా, ఐబీ ఉండాలన్నా, లేదంటే ఏ కరిక్యులం ఉండాలి, ఇంటర్ తర్వాత నీట్ ఎక్కడ చదవాలి, లేదంటే ఐఐటి ఎక్కడ చదవాలి, ఐఐటి తర్వాత కూడా ఏ ఐఐటి బాగుంటుందనే ఈ ఆలోచనలతోని ఈ సమాజం గురించి విద్యార్థుల్ని, పిల్లలని అవకాశాలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాని అన్ని యూనివర్సిటీలు, అన్ని జిల్లాలు విద్యార్థుల్లోకి తీసుకెళ్లడం కోసం మా వంతు ఏం సహాయం ఈ సినిమాని విద్యార్థులు తీసుకెళ్లడం కోసం చేయగలం, చేస్తాం. ఎందుకంటే ఇది మా సినిమా, ఇది మేము తీసుకెళ్తేనే విద్యార్థులు తమ బాధ్యతను గుర్తిస్తారు, ఈ చదువులు గుర్తిస్తారు, రేపు సమాజంలో మంచి వ్యక్తిగా ఉన్నతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రూపంలో ఈ సినిమాని ముందుకు తీసుకుని వెళ్తామని, విద్యార్థుల్ని చైతన్యం చేసే ప్రయత్నం చేస్తామని సందర్భంగా అన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.